రెండు అన్న వాళ్ళల్లో మమ్మల్ని కొడతారా కాసేపు ఆగి మీరు అందరు చేస్తే నేను మళ్ళీ లేచొచ్చు కొట్టలేను అందుకే మీ అందరికి ముందుగానే కోబెడితే కోటి గుచ్చుకుంటున్నాను యాండి కొంపులో బియ్యం నిండుకున్నాయి పిల్లలకి ఏం వండి పెట్టను నన్ను నన్ను కోసి కూరండి పెట్టవే పీడ వదిలిపోతుంది పిల్లలు నీచి తింటారు కదండి అంతేగాని అయ్యో మిమ్మల్ని కోయడం ఏమిటండి అనడా లేవు కర్మే కర్మ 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 సారి మా సేనయ్య దగ్గరికి వెళ్ళి డబ్బడి శ్యామయ్య సేనయ్యన్నయ్య ఓ బలభక్షకుడు ఓ సంతానం లేదు అనుమానించి వేధించి చెప్పేశాడు ఆయన మనకు ఒక్క పైసా కూడా వేధించడు పోన్లేండి ఇంకెంత కాలం బ్రతుతాడు మా అన్నయ్య ఆయన అటో ఇటో అయితే ఆ లక్షలాస్తే అందే కదా కానీ ఎప్పుడు చచ్చి చస్తాడో నువ్వు తెగ తుమ్ముతున్నావని కర్ణాకర్ని తెలుసుకున్నావు మా గుండె తరుక్కుపోయింది అనుకో తుమ్మ చెట్టు అంత గట్టి మనిషి నీకింత ఆపదొస్తుంది అనుకోలేదు ఊరుకోవే చావు చెప్పొస్తుందా మనిషిని చూడవే పాపం జీవకళ పోయింది రేపో మాపో ఊరుకో బావ చచ్చిపోయాక ఈ ఆస్తికి మనమే విందా ఆస్తి పాస్తులంటే నాకు మహా చెద్ద చెదాకు కాని బావ ఆత్మ శాంతి కోసం ఈ ఆస్తిని అందుకోక తప్పదు కదా ఈ ఇల్లు మన పెద్దాని పేరు నచ్చేద్దాం ఏమంటావు అలాగేనండి లోపలన్న రెండు బీరువాలు మన పెద్దదాని సారి కింద పంపించేద్దాం అలాగే బావా నువ్వు సర్లే జాగ్రత్త జాగ్రత్త మెల్లగా మెల్లగా ఈ పేట కూడా దాని సార్లకే దోసాయి లోపల ఉన్న మంచాలు అద్దాల వల్ల పరుపు చుట్టలు మన రెండో దానికి ఇద్దామండి పాపం అలాగే దానికి ఏం భాగ్యం ఇక పోతే బావ పొలమేమో ఒక్క కళ్ళి చంపి పాతరే సంతరిద్ర పీనుకున్నారా బావా అన్నయ్య అక్కుపచ్చులారా నీకంటే శవాల్ని పీక్కుతునే ఆ రాబందులైవే అవి మనిషి సత్యంత వరకైనా ఓపి మీరు మనిషి బతికుండగానే మీకు నాలుగు ఎత్తులు వేస్తున్నారు అది కాదు బావా ఏమి మాట్లాడకండి నా ఆస్తిలో చిల్లి కావు కూడా మీకు దక్కనే కొండ అవతలకి ఇవాళ ఎందుకు బాబా కారాలు మిరియాలు నూరుతున్నాడు వెర్దాం పదవే నాలుగు రోజులు పోయాక ఆ శుభవార్త తీర్చా కొద్దాం అలాగే వస్తాం బాబా ఆరోగ్యం జాగ్రత్త అలాగే వస్తా ఉన్నాయా అన్నట్టు అన్నయ్య నోరు ఎత్తారంటే చంపుతా పదవే పదవే వేధవ సంత వేధవ సంతని నాకు సంతానం లేదని ఇక ఉండదని ఈ దరిద్రు తేమ ఏమిటారా జోగినాథం బ్యాల్టికి తిండి పడక లేక ఆరోగ్యం పాడైపోతుంది చిత్తాం ఓ మంచి వంట మనిషిని పెట్టుకుందాం వంటతో సరిపోతుంది ఇంటి పనుల మాట ఏమిటి ఇంటి పని కోసం పెట్టుకుందా ఉండయా పని మనుషులు వంట మనుషులు సొంత మనుషులు అవుతారా చిత్తాం కారండి కానే కారండి కానే కారండి అంటే వాళ్ళు ఊరుకుంటారా దా ఇంకో మాటేదండా రండి మరి ఇంకో మాట అస్సలు చనిపో సొంత మనిషి అంటే ఓ అర్థాంగి కావాలి అన్న ఆలోచన రాజారా మీకు చిత్తం మనకు మనకు మంచిదండి సరే మీరంత బలవంతం చేస్తున్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటానరా ఆ గోవిందం గారికి నా ఆస్తి దక్కకుండా ఉండటం కోసమైనా ఓ వారసు కంటాను కందాం ఏమిటి పెండం నేను నేను కంటానరా రే జోగినాధం అయ్యా వెంటనే ఒక మంచి సంబంధం చూడరా ఓ సంబంధం రెడీగానే ఉందండి ఎవరా పిల్ల చక్కని చుక్క ఓ అందాల మొక్క ఇప్పటికి ఆ పిల్ల తండ్రి ఎవరు ఓ సామాన్య కుటుంబీకుడు ఇచ్చినాడా మీ ఐగోరు సగం ఇచ్చాడే సగమా మిగతా సగం నా చిన్న ఇల్లు గట్టించేస్తానని నెలకింత తనకాడే దాస్తానన్నాడు ఇదిగో ఆయన గోరిని ఆయన గోరు మాటల్ని నమ్మబోకు మావా కట్టుకున్న పిల్లన్ని సంపేసినడు పెట్టుకున్న నౌకరికి తవ్వి ఆ అదే మరి తల్లి ఏమైనా అంత నమ్మదగిన మనిషి కాదు మా మీ సేనయ్య నువ్వు నాకు తెలిసిన వాడి కాబట్టి కాస్త వడ్డీ ఎక్కువ తీసుకున్నా ఇస్తున్నాను అనుకో నువ్వు ఎక్కడో పని చేస్తున్నావు కదా మీ ఓనర్ నీకు జీతం కూడా ఆ ఏం జీతం బాబు నా పిండాకుడు నా పాటి మట్టి నువ్వు మా నాన్న ఆ శానయగాడి నాన్న దగ్గర ఆ రోజులో వెయ్యి రూపాయలు అప్పు చేశాడు అప్పు తెచ్చకుండా బాల్చీ తే ముందు దగ్గర వెట్టి చాకరి కుదుర్చిపోయాడు అప్పటి నుంచి మా సన్నాసి వడ్డీ కింద జమేసుకుంటూ నా చేత నానా చాకిరీ చేస్తున్నాడు మా నాన్న చేసిన పదివేలు అప్పు ఇన్నాళ్ళ నా వెట్టి చాకిరి తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ముప్పై ఉంది అది ఎప్పటికి తీరుతుందో నేను ఎప్పటికి బంధ విముక్తుండో అంటే అంత రోగాన్ని ఇంగ్లీష్ లో రోగని ఊరుకుంటే ఆనంద బాబా దేహానికి వాడి మీద తెలుగులో అష్టోత్తరం రాసుకున్నారు నికృష్ట జీవి మలపత రాష్ట్రుడు మహానీచుడు ఇన్ని మంచి మాటలతో దీవించిన మీకు కృతజ్ఞుని పంతులు గారు రండి అయ్యా వేదం చదివి దీవించాను తాంబూలం దక్షిణ ఇప్పిస్తే కష్టపడి మీరు చదివిన వేదాన్ని నా పనులన్నీ మానుకుని విన్నాను కదా దానికి అది చెల్లు అయ్యా జోగినాధండి రండి అయ్యా పంతులు గారు వాడు సాడిస్ట్ కదవా మనుషులు బాధపెట్టడం వాడికి మహా ఇష్టం ఇందా రూపాయలు తీసుకెళ్ళండి కాచిన కాఫీ అంతా నాకే తెచ్చావా సుఖం నువ్వు తాగావా నీ తాగలేదండి ఏది వాసన చూపించో అబ్బా పద్నాలుగు లోకాలు కంపు కొడుతూ కనపడుతున్నాయి రార్మ పొద్దు నుంచి ఒకటే తుమ్ములు రా పడుతుందనుకో పడుతుంది అనుకో బావ చావుచ్చి పడుతుంది అవునన్నా మా నాయనే మా నాయని తెగ తుమ్ముతున్నాడా అవునమ్మా నేను కళ్ళారా చూశాను విందా అయితే చానయ్య బావ ప్రయాణానికి సిద్ధమవుతున్నట్టున్నాడే అంటే మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి అన్నమాట దరిద్రులారా నా వెనక నడవండరా పెళ్లి కొడుకు మీలో ఒకరు అనుకుంటారు కుటుంబరావు గారు ఉండేది ఏంట్లోనేనా అవునండి నేను వాళ్ళ అబ్బాయిని మీలో పెళ్ళికొడుకు కొడుకు మీరు ఒకసారి వస్తారా కాస్త మాట్లాడాలి ముందు పెళ్లి చూపులు ఆ తర్వాత కానిద్దామయా మాట్లాడుకోవచ్చు పెళ్లి కావాలరా నీకు పెళ్లాన్ని అనుమానించి పీడించి చంపిన రాక్షసుడివి ఇంకో గొంతు పోయాలని చూస్తావా నీ గురించిన వివరాలన్నీ మాకు తెలిసేరా ఇంకొక రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి పారిపోకపోయావంటే పోలీసులకు పట్టిస్తాను రాక్షన్ ఆ దరిద్రులకి అందరం లేదండి మరే శనియాల గుమ్మంలో కాళ్ళు దాచు కూకుంటే లచ్చిందేవి ఆ ఇంటికి ఎలా అవుతుంది నేను ఊరుకోలేదండి అయ్య ఇంకో సంబంధం చూసా పిల్ల బాగుంటుందా చిదిని దీపం పెట్టుకోవచ్చు అండి అయ్య ఆ పిల్లదండ్రేం చేస్తుంటాడో బడిపొంతులండి అయ్య హనుమంతరావుని తనకి నా చెమ్తాది త ఈ కాలంలో నాలాంటి మధ్య తరగతి కుటుంబీకుడు ఆడపిల్లని కనటం క్షమించరాని నేరం బాబు ఆ నేరం చేసింది నేను అందుకు శిక్ష నేను అనుభవించాలి నా కూతురు కాదు నీడలు కూడా అనుమానించే రాక్షసుడికి నా కూతుర్ని కట్టబెట్టి దాని భవిష్యత్తును నాశనం చేయలేను బాబు నాలుగు రోజుల్లో పాడే మీద పడుకోవడం కోసం ఇవాళ నా కూతుర్ని పల్లకీలో కూర్చోబెట్టలేను బాబు మీకు నమస్కారం దయచేసి వెళ్ళిరండి అయ్యా తమ పరపతి మినప కుటుంబం దాని ఈ జిల్లా అంతా వ్యాపించిపోయిందండ ఆడపిల్లల తండ్రులు మా పిల్లల్ని మేం చంపుకుంటాం గాని ఆ శానయ్య చేత చంపించమంటున్నారండయ్యా అలా అంటున్నారా మరి తక్కువ పేరుకి కొందరైతే తమ చెప్పగానే చిన్నప్పటి నుంచి కట్టపడి నేర్చుకున్న బండభూతులన్నీ అప్పచెప్తున్నారు మరి అయితే చెప్పులు చేత పట్టుకుంటున్నారు బాబు ఎలారా మరి ఎలాగైనా నాకు వారసుడు కావాలరా నేను పెళ్లి చేసుకు తీరాలి